ప్రజలు ఒక వ్యక్తిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారంటే మామూలు విషయం కాదు. నేను ఎవరి మీదనో కోపంతో నమ్మకం లేకనో చెప్పడం లేదు, మీరు అడిగారని చెప్తున్నాను. తప్పకుండా జగన్ గారే నెక్స్ట్ సీఎం అవుతారని వ్యాఖ్యానించారు స్టార్ హీరో విశాల్. ప్రముఖ తెలుగు వార్తా ఛానల్ ఇంటర్వ్యూలో విశాల్ పై విధంగా వ్యాఖ్యానించారు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ నాయకుడు మాజీ సీఎం Chandrababu నాయుడు అరెస్టు సమయంలో దానిని ఖండించిన విశాల్ ఇప్పుడు జగన్ నెక్స్ట్ సీఎం అవుతారని వ్యాఖ్యానించడం ఆసక్తికరంగా మారింది. విశాల్ ఇంకా ఏమన్నారంటే, వైసీపీకి సపోర్ట్ చేస్తున్నానని ఎప్పుడూ చెప్పలేదు. జగన్ గారిని బయట నుంచి ఫాలో చేసే వ్యక్తిని, ఆయన చేసే పనులన్నీ ఫాలో చేస్తున్నా. ఆయన నాన్నగారు చనిపోయిన రోజు నుంచి ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు, ఎలా అన్నిటి నుంచి బయటకొచ్చారు అనేది చూశానని విశాల్ అన్నారు. వచ్చే ఎన్నికల్లో సీఎం ఎవరవుతారు అని ప్రశ్నించగా, ప్రజలు ఒక వ్యక్తిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారంటే మామూలు విషయం కాదు. నేను ఎవరి మీదనో కోపంతోనో నమ్మకం లేకనో చెప్పడం లేదు. తప్పకుండా జగన్ గారే నెక్స్ట్ సీఎం అవుతారని వ్యాఖ్యానించారు. జగన్పై అటాక్ని రాజకీయ కోణంలో చూస్తారని ప్రశ్నించగా, ఇలాంటి అటాక్లు జగన్ గారికి కొత్తేమీ కాదు. ఇంతకుముందు ఎయిర్పోర్ట్లోనూ దాడి జరిగింది. ఆ కత్తి వచ్చి పొడుచుకొని ఉంటే వేరే విధంగా ఉండేది. కానీ జగన్ అన్ని విషయాల్లో ధైర్యవంతుడని అన్నారు. రాయలసీమ నుంచి వచ్చిన వారికి ధైర్యం, తెగువ ఎక్కువ అని కూడా అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లోకి వచ్చి సేవలు చేయొచ్చు కదా అని ప్రశ్నించగా, ఇక్కడ దానికి చాలామంది ఉన్నారు, మంచి జరుగుతుంది అని విశాల్ అన్నారు. నేనెందుకు రాజకీయాల్లోకి రావడం, ప్రజలకు సేవలు చేసే నేను ఆ పని చేస్తేనే సరైంది అని అన్నారు.